Hi hello welcome back to our channel. ఈరోజు మనం రెసిపీ ఏంటంటే కాకరకాయలు చేదు లేకుండా ఇలా ఫ్రై చేసుకుంటే ఎలా చేసుకోవాలి, ఎట్లా చేసుకుంటే బాగుంటుంది అనేది అయితే ఈ వీడియోలో మనం చూసేస్తాం. ఈరోజు కాకరకాయ అనేది చేదు ఉంటుందని చెప్పి చాలామంది అయితే అవాయిడ్ చేస్తుంటారు. సో నేనైతే ఒకసారి చూపిస్తాను వీడియోలో చూడండి. అసలు చేదు అనేది ఉండదు. చపాతీకి కానీ రైస్లో అంచుకు పెట్టుకొని ఏదైనా కర్రీ ఉన్నప్పుడు సైడ్ డిష్ లాగా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఒకసారి అయితే వీడియోలోకి వెళ్దాం పదండి మనము. సో నేనైతే హాఫ్ కేజీ తీసుకున్న కాకరకాయలు ఈ విధంగా సన్నగా పొడవు కట్ చేసి పెట్టేసుకున్నా. ఇంకా దీనికి ఇంగ్రీడియంట్స్ ఏమేమి కావాలో అవన్నీ అయితే తీసి పక్కన పెట్టేసుకున్నా. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం, పసుపు, కారం, ఉప్పు, నూనె, ధనియా పౌడరు, ఇవన్నీ ఇక కర్రీకి ఏమేమి పడితే అవన్నీ. సో ఇప్పుడైతే ఒక గిన్నె పెట్టేసుకుందాం, వెడల్పు గిన్నె. అందులో ఈ కాకరకాయలను డీప్ ఫ్రై చేసుకోవాలండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకుందాం. అందులో ఆయిల్ వేసేసుకొని చూడండి ముక్కలు అయితే నేను చేదు లేకుండా ఉండాలంటే దీంట్లో ఒక టేబుల్ స్పూను ఉప్పు వేసేసుకొని అరగంట పక్కన పెట్టుకొని దాన్ని మొత్తం పిండేసి రసాన్ని మొత్తం వాటర్తో మళ్ళీ క్లీన్గా కడిగి పక్కన పెట్టుకున్నా. అవి డ్రై అయిన తర్వాత నేను ఈ డీప్ ఫ్రై చేసుకుంటున్నా కాకరకాయలు. సో నూనె ఆయిల్ అయితే వేడైంది మంచిగా. ఆయిల్ వేడైన తర్వాత కాకరకాయ ముక్కలు వేసేసుకోవాలి. అందులో పావు కేజీ పావు కేజీ నేను హాఫ్ కేజీ తీసుకున్నా కదా, పావు కేజీ ఒకసారి పావు కేజీ ఒకసారి మనం ఇలా డీప్ ఫ్రై చేసుకుందాము. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అర్థమవుతుంది. మంచి టేస్టీ ఎమ్మీ కర్రీ, అసలు చేదు అనేదే ఉండదు. కాకరకాయ కర్రీ తిన్న ఫీలింగే రాదు. సో ఈ విధంగానైతే ఈ ఇలా ఇలాంటి కలర్ వచ్చేదాకా మనం ఇట్లా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ లాగా వచ్చేటట్టు చేసుకొని తర్వాత వీటిని అయితే తీసుకుందాం పక్కకి ఆయిల్ నుంచి ఇలా తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. సో ఇలాగే ఇంకొక పావు కేజీ ఉంది కదా, అది కూడా ఇందులో వేసేసుకుందాం మనం. అదే అట్లనే మనం మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని వేంపుకోవాలి కాకరకాయల ఆయిల్లో. సో ఇది కూడా అంతే సేమ్ అలాగే వచ్చేటట్టు ఉడకబెట్టు ఫ్రై చేసుకోవాలి. సో ఈ విధంగా చూడండి, ఇవి అరకిలో ముక్కలు ఎన్నైనాయి చూడండి, ఉడికితే అంతే క్వాంటిటీ తగ్గిపోతుంది. సో అందులో నుంచి కొంచెం అయితే ఆయిల్ తీసేసుకున్నాను నేను, పక్కన పెట్టుకున్నా. అందులో కొంచెం ఆయిల్ ఉంచుకొని అందులో మంచిగా జీలకర్ర ఆవాలు వేసేసుకుందాము. అది కలర్ మారిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా కొంచెం లైట్గా మంచిగా ఫ్రై కావాలి, కొంచెం కలర్ మారేటట్టు. ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసేసుకుందాం. కరివేపాకు కూడా కొంచెం క్రిస్పీగా ఫ్రై అవ్వాలి. కాకరకాయ కూరలో కరివేపాకు మంచిగా మంచి రెసిపీ, మంచి ఫ్లేవర్ అండి కాకరకాయ ఫ్రైకి, ఫ్రైకైనా పులుసుకైనా. సో ఆ తర్వాత పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, ఒక పెద్ద సైజు ఆనియన్ కట్ చేసుకున్నాను నేనైతే హాఫ్ కేజీ కాకరకాయలకు. ఇట్లా ఇదంతా మంచిగా మనం ఆయిల్ అయితే ఫ్రై చేసేసుకుందాము. చూడండి లైట్గా ఇట్లా ఫ్రై అయింది కదా, ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మొత్తం కలుపుతూ ఫ్రై చేసుకుంటే మంచిగా ఈవెన్గా ఫ్రై అవుతాయి ముక్కలు. సో ఇప్పుడైతే పసుపు వేసేసుకుందాం, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం వేసేసుకుందాము. సో ఇదంతా అయితే మంచిగా కలుపుకుందాము. వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఉల్లిపాయలకు, పచ్చిమిరపకాయలకు, కరివేపాకు ఇదంతా పోపుకు పట్టే విధంగా ఇలా కలుపుతూ ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు కాకరకాయ ముక్కలు వేసేసుకుందాము. కాకరకాయ ముక్కలు వేసేసుకు ఈ ఈ ఇలా డీప్ ఫ్రై చేసి ఫ్రై చేసినాం అనుకోండి, ఆయిల్ అనేది అసలు ఆయిల్ ఆయిల్ ఉండదు, ఆయిల్ ఆయిల్ ఉన్నట్టే అనిపించదు, అసలు పొడి పొడిగా ఉంటుంది కర్రీ అనేది. మీకు తొందరగా అయిపోతుంది, పది నిమిషాలు పావు గంటలు అయిపోతుంది కర్రీ అయితే, ఎక్కువ సమయం పట్టదు. అదే మనం ఉడకబెట్టుకో ఇట్లా డీప్ ఫ్రై చేయకుండా కర్రీ చేసినాం అనుకోండి, అస్సలు అవ్వదు, మాడుతుంటుంది కర్రీ, అసలు కరెక్ట్గా ప్రిపేర్ అవ్వదు మంచిగా, ఇలా క్రిస్పీగా పొడి పొడిగా రాదు, కొంచెం ముద్ద ముద్దగా వస్తుంది అలా చేయడం వల్ల. సో ఈ ప్రాసెస్ అయితే మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. ఒక త్రీ టు ఫోర్ మినిట్స్లో ఫ్లేమ్లో మూత పెట్టేసుకుందాము. త్రీ టు ఫోర్ మినిట్స్ తర్వాత తీసి చూద్దాం ఎలా ఉందో పరిస్థితి. చూడండి, ఆయిల్ అనేది అయితే సపరేట్ అయింది, ముక్క కూడా మంచిగా ఫ్రై అయింది. ఈ టైంలో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసేసుకుందాం. ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర మెంతుల పౌడర్ వేసేసుకుందాం. కొత్తిమీర వేస్తాం, సర్వ్ చేసేసుకుందాం కొత్తిమీర వేసేసుకొని. అంతేనండి. చూసారా, ప్రాసెస్ ఇంత సింపుల్గా ఉందంటే ఇంకా చేస్తే ఎంత సింపుల్ ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అలాగే మీరు ఎలా చేసుకుంటారు ఈ కర్రీ అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను చెప్పిన ప్రాసెస్ అయితే మీకు వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ రూపకంగా తెలియజేయండి నాకు. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇదండి నా కర్రీ, బాగుంది కదా. చపాతీకైనా వేసుకోవచ్చు, సైడ్కి మనం సాంబార్ చేసుకున్న సైడ్కి వేసుకోవచ్చు, ఏదైనా పచ్చడితో తిన్నా కూడా సైడ్కి వేసేసుకొని తినొచ్చు. రోటీకి అయితే మహా అద్భుతం, జొన్న రొట్టెకైతే మస్తు ఉంటుంది. సో మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందండి? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి, కొత్త వాళ్ళైనా పాత వాళ్ళైనా. సో నేను ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఛానల్ పెట్టినా అండి, ఒక టూ త్రీ వీడియోస్ ఉన్నాయి దాంట్లో అంతే. సో ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేసిన నేను. ఖచ్చితంగా మీరైతే సపోర్ట్ చేయండి, దీనికి నన్ను ముందుకు తీసుకెళ్ళండి మా ఛానల్ని. మీకు మా కుకింగ్ వీడియోస్ అయితే ఖచ్చితంగా నచ్చుతాయని నేను అనుకుంటున్నా. See you next video. Thanks for watching. Please support me.